విశాఖ వచ్చే రైల్వే ప్రయాణికులకు ఇప్పుడు స్లీపింగ్ పాడ్స్ సదుపాయం అందుబాటులోకి వచ్చింది. ఇప్పటి వరకు ముంబై, హైదరాబాద్ స్టేషన్లకే పరిమితమైన ఈ సదుపాయం తూర్పు కోస్తా రైల్వేలో తొలిసారిగా విశాఖలో ఏర్పాటైంది. మధ్యతరగతి ప్రయాణికులకు అందుబాటులో ఉండే విధంగా ధరలను నిర్ణయించారు. ఈ స్లీపింగ్ పాడ్స్ సదుపాయంపై ప్రయాణికుల నుంచి సంతృప్తి వ్యక్తమవుతోంది.
ప్రయాణ టిక్కెట్ల రూపంలో కాకుండా ఇతర సదుపాయాల ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోవాలన్న ఆలోచనలో భాగంగా రైల్వే వ్యవస్థ స్లీపింగ్ పాడ్స్ ను ప్రయాణికులకు అందుబాటులోకి తెస్తోంది. స్టేషన్లలో అందుబాటు ధరలో బస చేయడానికి వీలుగా స్లీపింగ్ పాడ్స్ సదుపాయాన్ని విస్తరిస్తోంది. తూర్పు కోస్తా రైల్వేలో తొలిసారిగా విశాఖలో ఈ సదుపాయం అందుబాటులోకి వచ్చింది. సెంట్రల్ ఏసీ, మహిళలకు పురుషులకు వేర్వేరు వసతులు, వేడినీరు, వైఫై సదుపాయాల్ని ఈ స్లీపింగ్ పాడ్స్ లో కల్పిస్తున్నారు. రైల్వే ఆలోచనలకు అనుగుణంగా ఆధునిక వసతులతో ఈ స్లీపింగ్ పాడ్స్ ఏర్పాటు చేసినట్లు గుత్తేదారు తెలిపారు. వీటిని వినియోగించుకున్న ప్రయాణికులు సైతం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
మనకి ఇక్కడ నేను స్టే అవ్వడానికి స్లీపింగ్ పాడ్స్ అనేది ఇక్కడ చూశాను సార్. చూస్తే ఇక్కడ చాలా రీజన్ రేటుగా నాకు కనిపించింది ఎంఆర్పి. దాని పరంగా ఇక్కడ స్టే చేస్తే బాగుంటుందేమో అనేసి నేను పైకి వచ్చాను. వస్తే ఇలాగ త్రీ అవర్స్కి టూ హండ్రెడ్, ట్వంటీ ఫోర్ అవర్స్కి ఏమో ఫోర్ హండ్రెడ్ అని చెప్పారు సార్. చాలా చాలా రీజన్గా ఉంది సార్. ఇది నాకు చాలా హ్యాపీ అనిపించింది అనిపించి ఇక్కడ స్టే చేశాను సార్.
మార్నింగ్ వచ్చాను, వర్క్ చూసుకున్నప్పుడు వచ్చాను. ఈవినింగ్ ట్రైన్ అనమాట. చాలా తక్కువ రేట్లో చాలా బాగా అంబియన్స్ చాలా బాగుంది.
రైల్వే వాళ్ళు టెండర్ పిలిచారు దాన్ని, స్లీపింగ్ పాడ్స్ అని టెండర్ పిలిచారు దీన్ని. దాని టెండర్లో పార్టిసిపేట్ హైయెస్ట్ బిడ్డర్గా నాకు వచ్చిందండి. ఇది ఇన్నోవేటివ్గా చేయాలని, దీన్ని ట్రైన్ దాంట్లో చేయాలని ఒక డిజైనర్తో డిజైన్ చేయించి బెడ్స్ ఎయిటీ ఎయిట్ బెడ్స్ తయారు చేయించామండి. తక్కువ రేట్లో ఇవ్వాలి ప్యాసింజర్కి, ఎమ్యూనిటీస్ అన్నీ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇవ్వాలని కాన్సెప్ట్తో తయారు చేయించాం. ఇదంతా మొత్తం ఎయిటీ ఎయిట్ బెడ్స్ వచ్చినాయండి. దాంట్లో ఎయిటీన్ బెడ్స్ వచ్చి ఎక్స్క్లూజివ్ లేడీస్ అండి. దాన్ని సపరేట్గా వాష్రూమ్స్ లేడీస్కి అసలు ఎవరితో కలవకుండా సపరేట్గా ఉన్నాయి. వారికి సపరేట్ కంపార్ట్మెంట్ ఉంటుంది వాళ్ళకి. మిగతా బెడ్స్ వచ్చి seventy eight beds, single beds ఉన్నాయి, డబుల్ బెడ్స్ ఉన్నాయి. పర్ డే వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, with all amenities, A C, central A C అండి, hot water, wifi, snacks bar అన్నీ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ.
ఈ తరహా సదుపాయాల్ని మరిన్ని ప్రయాణికులకు అందించడంపై దృష్టి పెట్టినట్లు రైల్వే అధికారులు తెలిపారు.
स्टेशन के गेट नंबर तीन के ऊपर प्लेट प्लेटफॉर्म नंबर वन के ऊपर फर्स्ट फ्लोर पे रहेगा। ये फैसिलिटीज़ है, ये फर्स्ट ऑफ इट्स काइंड है ईस्ट कोस्ट रेलवे में, और इससे पहले इंडियन रेलवे में ये बॉम्बे और हैदराबाद और एक दो और जगह पे है। आ, इसका जो नॉन फेयर रेवेन्यू अर्निंग के पार्ट में ये किया गया है।